వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai చరణాల్లో రమించినటువంటి మరొక భక్త భ్రమరం కుషాబా. కుషాబా జీవితాన్ని మనం గనక పరిశీలించినట్టయితే సద్గురువు యొక్క కృప ఉంటే ఒక సద్భక్తుడు ఏ విధంగా సన్మార్గంలో నడుస్తాడు. కుషాబా చాలా నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారు. ఆ రోజుల్లో ఏడవ తరగతి వరకు చదువుకొని కేవలము ఒక బడిపంతులు ఉద్యోగం చేసడానికి కావలసినటువంటి అర్హతను సంపాదిస్తాడు. నెలకు ఐదు రూపాయల జీతంతో టీచర్గా కూడా పనిచేస్తాడు. కానీ కుషాబాకు దాని పట్ల అసంతృప్తి ఉంటుంది. తన జీవితంలో ఏదో సాధించాలి, ఆ సాధించాలంటే గారడీలు నేర్చుకోవాలని చెప్పి ఒక గురువు దగ్గర శిష్యుడిగా చేరుతాడు. దత్తప్రభు అని చెప్పి ఆ దత్త మహారాజు వద్ద తను శిష్యరికం చేస్తాడు. ఆయన వద్ద చిన్న చిన్న మాయలు, అదేవిధంగా కడి రాగి కడియాన్ని వేసుకొని చేతుల్లో మిఠాయిలు సృష్టించడం, రకరకాలైనటువంటి గారడి విద్యలు నేర్చుకుంటాడు. ఆ గురువు గారు హిమాలయాలకు వెళ్ళేటప్పుడు అడుగుతారు, నాకు సమాధి స్థితికి వెళ్ళేటువంటి విద్యను, అదేవిధంగా నేను ఏది కోరుకుంటే అది సృష్టించగలిగేటువంటి విద్యను నాకు ఇవ్వండి అని చెప్పి. ఎందుకంటే పిల్లలకు మిఠాయిలు అవి ఇవి సృష్టించే, చిన్న చిన్న వస్తువులు సృష్టించే అందరినీ ఆకట్టుకుంటుంటే తని తను పూర్తిగా మంత్ర సాధన సాధిస్తే ఇక తనకు తిరిగి ఉండదనేటువంటి ఉద్దేశంతో ఆ దత్తమహారాజుని అడుగుతాడు. కానీ ఆ దత్తమహారాజు అందుకు ఒప్పుకోడు. నువ్వు షిరిడీకి వెళ్ళు, షిరిడీలో నీకు కావలసినటువంటివన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి శ్రీ సాయిబాబా, మా సోదరులైనటువంటి సాయిబాబా నీకు అనుగ్రహిస్తారంటారు. నానాసాహెబ్ చందోర్కర్తో సహా షిరిడీకి వస్తారు. బాబాయే తన జీవితానికి ఏదో ఒక పరమార్థాన్ని చేకూరుస్తారని బలంగా కుషాబా నమ్ముతాడు. ఆ తర్వాత బాబా చెప్తాడు, ఆ కడియాలన్నీ కూడా తీసి గోదావరిలో పడివేసి వస్తే నీకు ఇక్కడ స్థానం లభిస్తుందని. సద్గురువు యొక్క ఆదేశాన్ని అనుసరించి ఆ కడియాలు, మాయ విద్యలన్నీ కూడా గంగలో వదిలేసి వస్తాడు. కుషాబా పట్ల బాబాకు దయ కలిగింది, గొప్ప అనుగ్రహాన్ని ఇస్తారు. బాబా ఒకరోజు కుషాబాకు చెప్తారు, అక్కడ మూడు తలల వ్యక్తి ఉన్నాడు, అక్కడ దగ్గ అక్కడికి వెళ్ళు నువ్వు, అక్కడ వెళ్ళి పారాయణ చెయ్యి అని అంటారు. కుషాబా వెంటనే గానుగాపురం వెళ్ళి దాదాపు పది పదకొండు నెలల పాటు అక్కడ ఉండి నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర సంగమం వద్ద పారాయణ చేస్తారు. అద్భుతమైనటువంటి సాధన. అంటే మంత్రం తంత్రం కంటే కూడా గురు చరిత్ర శ్రవణం, గురువు పట్ల పెంచుకోవాల్సినటువంటి అనన్యమైనటువంటి భక్తే ప్రధానమైనటువంటిదని చెప్పి కుషాబాకు చెప్తారు. కుషాబా జీవిత పర్యంతము కూడా గురు చరిత్రను వదలలేదు. అందుకనే సద్గురువుకు తగినటువంటి శిష్యుడిగా, భక్తుడిగా కుషాబా ఆ తర్వాత నీతిగా, నిబద్ధతతోటి తన జీవితాన్ని సాగించారు. ఎప్పుడూ కూడా దత్తాత్రేయుడి స్మరణలో, శ్రీ సాయిబాబా స్మరణలో బాబాను సాక్షాత్తు దత్త స్వరూపంగా కుషాబా భావించేటువంటి వారు. అటువంటి కుషాబా సమాధిని ఈరోజు మనం దర్శించుకుంటున్నాం. కుషాబా సమాధి పూణేలో ఉన్నటువంటి పార్వతీ పైతాన్ ప్రాంతంలో ఉంటుంది. ఇప్పుడు మనం సమాధి మందిరంలోకి వెళ్దాం. వెళ్ళి సమాధి మందిరంలో ఉన్నటువంటి విశేషాలను కూడా మీకు తెలియజేస్తాను.
జయ దేవ జయ దేవ దత్తా అవధూత ఓ సాయి అవధూత, జోడుని కరతవ చరణి దేవి తో మాతా. జయ దేవ జయ దేవ.
ఇక్కడ మనకు మధ్యలో దత్తాత్రేయ మూర్తి ఉన్నారు. నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర పారాయణ చేశారు కదా. దత్తుడి పట్ల కుషాబాకు ఉన్నటువంటి ప్రేమ అన్నమాట. దత్తుడికి కుడివైపున సాయిబాబా మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అదేవిధంగా దత్తస్వామికి ఎడమ వైపున కుషాబా యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సద్గురువు నీడలో పెరిగినటువంటి కుషాబా, ఎందుకంటే చాలా చిన్న వయసులో వస్తాడు. ఒకసారి కుషాబా షిరిడీలో మూడు నాలుగు నెలల పాటు ఉంటే తండ్రి వెతుక్కుంటూ వచ్చి తీసుకెళ్తాడు. తీసుకెళ్లేటప్పుడు బాబా అంటారు, ఇద్దరుగా వెళ్ళి ముగ్గురిగా రండి అని అంటారు. అప్పుడు కుషాబాకు అర్థమవుతుంది బాబా తన వివాహానికి ఆజ్ఞ ఇచ్చాడని చెప్పి ఆ తర్వాత వివాహం చేసుకుని భార్యతో పాటు షిరిడీకి వెళ్తారు. నిజంగా నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర పారాయణ చేయడం అనేటువంటిది ఎంత గొప్ప విషయం తెలుసా? అది కూడా సాక్షాత్తు దత్తస్వామి కొలువైనటువంటి గానుగాపురం. గానుగాపురం అంటే మనం అందరం కూడా ఏమనుకుంటాం, అక్కడ దత్తప్రభువు ఉంటాడు, ఏదైనా గాలి ధూళి ఉంటే ఆయన తీసేస్తారని చెప్పి. గాలి ధూళి ఉంటే తీసేసేటువంటి స్వామి వద్దకు ఎందుకు కుషాబాను పంపించాడంటే, కుషాబాలో ఏదో ఒక మూలను ఉన్నటువంటి గారడీ విద్యలపైన ఉన్నటువంటి ఆసక్తిని పూర్తిగా తొలగించడానికి. బాబా సాటే అనేటువంటి భక్తుడు గురుచరిత్ర ఒక సప్తాహం పారాయణ చేసిన తర్వాత మరొక సప్తాహం పారాయణ చేయాలన్నప్పుడు బాబా చెప్పినటువంటి మాట, గురువు యొక్క కథ అపురూపమైనటువంటిది, గురువు యొక్క కథ చాలా విశిష్టమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది, దానిని పారాయణ చేస్తే మంచే తప్ప చెడు ఉండదు. ఎప్పుడూ కూడా గురు కథాశ్రవణాన్ని మీ మనస్సుల్లో నిలుపుకోండి అని చెప్పి బాబా చెప్తాడు కదా. తన జీవిత పర్యంతము కూడా కుషాబా గురుచరిత్ర పారాయణ. అందుకనే కుశాబా సేద తీరుతున్నటువంటి సమాధి వద్ద దత్తమూర్తి, అదేవిధంగా ఆయన సద్గురు దైవమైనటువంటి శ్రీ సాయిబాబా ఆయన. అంటే ఎప్పుడూ కూడా తను దత్తుడితో సాయిబాబాతో కలిసే ఉంటాను, ఇప్పుడు కూడా మేమందరం కలిసే ఉన్నాం అనేటువంటి నిదర్శనాన్ని ఇక్కడ సమాధి మందిరం, కుశాబా సమాధి మందిరం మనకు కలిగిస్తుంది. గురు పౌర్ణమి సందర్భంగా ఇటువంటి భక్త శ్రేష్ఠుల యొక్క జీవితాల గురించి తెలుసుకోవడం తెలుసుకోవడం మాత్రమే కాదు, వారు ఉన్నటువంటి స్థానం. నిజంగా ఈరోజు కుశాబా సమాధిని దర్శించుకోవడం అంటే సద్గురువు యొక్క కృపను మనం దర్శించుకున్నట్టే. ఎందుకంటే బాబా ఎవ్వరికీ కూడా ఇంత గొప్ప అదృష్టాన్ని ఇవ్వలేదు, కేవలం కుషాబాకు మాత్రమే ఇచ్చాడు. రెండు అదృష్టాలు, ఒకటి తను తిని కక్కినటువంటి దాన్ని తినేటువంటి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత కుషాబా ఎప్పుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే అప్పుడు కుషాబా చేతిలో ఊది వచ్చేటువంటి గొప్ప అనుగ్రహాన్ని, గొప్ప వరాన్ని బాబా ఇచ్చాడు. కుషాబాను చాలామంది అడిగారు, కుషాబాకు కూడా చాలామంది శిష్య పరివారం ఉండేటువంటి వారు అడిగారు, గురువుగారు ఈ యొక్క ఊది వచ్చేటువంటి ఈ వరం మీ ఒక్కరికైనా, మాకెవరికైనా దాన్ని ఇవ్వవచ్చు కదా అని అంటారు. ఇది నేను ఇచ్చేటువంటిది కాదు, సద్గురువు నాకు అనుగ్రహించినటువంటిది. ఇది మీకు ఎవరికైనా ఇవ్వాలంటే అందుకు కావలసినటువంటి నిష్ఠ, బ్రహ్మచర్యము ఇవన్నీ మీకు ఉండాలి. ఈరోజు నిష్ఠ అనేటువంటిది అది గాలివాటానికి చెదిరిపోయేటువంటిది. కాబట్టి నా సద్గురువు ఇచ్చినటువంటి ఈ వరాన్ని నేను నిష్ఠతో ఉపయోగించాను, నిష్ఠతో ఉన్నాను, దాన్ని కేవలము ఆపదలో ఉన్నటువంటి వారి కోసమే ఉపయోగించాను, దీన్ని గారడీ చేయలేదు. ఈ యొక్క వరాన్ని మీకు ఎవరికైనా నేను ఇవ్వవచ్చు, దాన్ని బదలాయించవచ్చు, కానీ ఆ తర్వాత అది దుర్వినియోగం అయితే నా సద్గురువుకు అపవాదు వస్తుంది. ఇది కుషాబా శిష్యుడికి ఇచ్చాడు, కుషాబాకు రాదు అపవాదు, అది కుషాబాకు అనుగ్రహించినటువంటి సద్గురువుకు అపవాదు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని దా మంత్ర విద్యను ఎవ్వరికీ కూడా కుషాబా ఇవ్వలేదు. అట్లా సద్గురువు పట్ల ఒక గొప్ప కమిట్మెంట్ తోటి ఉన్నటువంటి కుషాబా సమాధిని ఈరోజు మనం దర్శించుకుంటున్నాం. ఈరోజు sai టీవీని ఆశ్రయించేటువంటి మీరందరూ కూడా ఎంత అదృష్టవంతులంటే, గురు పౌర్ణమికి దాదాపు ముప్పై రోజుల ముందు ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలను మనం వీక్షించడానికి, అదేవిధంగా ఇక్కడికి వెళ్ళేటువంటి గొప్ప అదృష్టాన్ని మనందరికీ కూడా, ఇది నా ఒక్కందని నేను అనను, మనందరికీ ఇటువంటి అదృష్టాన్ని. ఎందుకంటే ఈరోజు నేను ఒక్కరిని కాదు ఇక్కడికి వచ్చినటువంటిది, బాబా పట్ల ప్రేమ కలిగినటువంటి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినట్టే, మీరందరూ కూడా సమాధిని, కుషాబా సమాధిని దర్శించుకున్నట్టే. కాబట్టి ఇక్కడ ఇంకా ఉన్నటువంటి మరిన్ని విశేషాలను మనం తెలుసుకుందాం.
కుషాబా సమాధి వద్ద మనం ఉన్నాం కదా, ఈ సమాధికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే సమాధి పైన ఈ పాలరాయిని పెట్టినప్పుడు దానిపైన స్వయంగా baba రూపం వచ్చింది. అంటే సమాధిలో కుషాబా ఉన్నాడు, కుషాబాకు నేను తోడుగా ఉంటానని చెప్పి ఇక్కడ ఆ రూపం మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
इधर सुबह ना जब सूरज उगता है तब इतने भी सारे भी बिल्डिंग के साथ में सब कुछ है, फिर भी इधर इस खिड़की से ना समाधि के ऊपर चरण के ऊपर सुबह का सूर्य किरण आ जाता है और शाम ढलते ही उस खिड़की से उधर इस समाधि के ऊपर सूर्य किरण आ जाता है। और यहाँ पे जब आप देखते हैं तो आप यहाँ पे बैठते हो तो आपको एक दिखाई दिखाई देगा, एक एक दो मिनट से एक sai baba का ध्यान लगा के इधर ऐसा देखेंगे तो आपको नज़र आ जाएगा कि यहाँ पे sai baba का मूर्ति जो है ये पूरा छपल दिखता है यहाँ पे।
ఇక్కడ వీరు ఏం చెప్తున్నారంటే చుట్టూ కూడా బిల్డింగ్లు ఉన్నప్పటికీ కూడా సమాధి పైన ఉదయం సమయంలో ఇటువైపు నుంచి, సాయంత్రం సమయంలో అటువైపు నుంచి సూర్యకిరణాలు వస్తాయట. అంతేకాదు ఈ సమా సమాధి పైన మనం చాలా నిష్టగా ధ్యానంగా చూస్తే ఇందులో baba యొక్క పూర్ణ రూపం ఇందులో కనిపిస్తుందని చెప్పారు. అయితే అందుకు నిష్ఠతో baba ను ఒక రెండు నిమిషాలు ధ్యానిస్తే వారి రూపం కలుగుతుందని మనకు దర్శనం అవుతుందని చెప్తున్నారు. మనందరం కూడా ఒక రెండు నిమిషాలు నిష్ఠగా ధ్యానం చేద్దాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. నిజంగా ఎంత అద్భుతం అంటే ఇక్కడ మనకు baba యొక్క కిరీటం కనిపిస్తుంది చూసారా? కిరీటం క్లియర్గా కిరీటం. ఇక్కడ ఇది baba యొక్క మోము. ఇక్కడ ఒక చిన్న దండ కనిపిస్తుంది. తర్వాత వారి యొక్క షాల్ ఇది. ఇలా వచ్చిన తర్వాత ఇగో వారి షోల్డర్, షోల్డర్ నుంచి ఇట్లా వస్తే ముందు ఇదిగో రెండు పాదుకలు, baba పాదుకలు రెండు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా, ఎంత క్లియర్గా ఉంటాయంటే ఈ పాదుకలు కూడా అంత క్లియర్గా వేళ్లతో సహా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వేళ్ళు, ఐదు వేళ్ళుతో ఉన్నటువంటి వారి యొక్క పాదం చక్కగా వారి రూపమైతే ఆ గడ్డంతో సహా, ఇది గడ్డం, ఈ గడ్డంతో సహా ఎంత అద్భుతంగా ఇక్కడ ఉందంటే నిజంగా మనందరము కూడా ఈరోజు అదృష్టవంతులం. ఇది ఏదో చెక్కితేనో చేస్తేనో వచ్చినటువంటిది కాదు, కుషాబా పట్ల baba కున్నటువంటి ప్రేమకు నిదర్శనం ఇది.
इसका अभिषेक करके उसका चरणोदक जो होता है तो यहाँ से आके समाधि पे आ जाता है। इनकी अंतिम इच्छा यही थी कि sai baba के ऊपर, दत्त श्री दत्त महाराज के ऊपर जो आप अभिषेक करोगे सुबह का, उसका चरणोदक जो है वो मेरे समाधि पे आना चाहिए, ये उनकी अंतिम इच्छा थी। तो उसकी वजह से ये क्या है, यहाँ से उनका जो चरणोदक का पानी है वो समाधि के ऊपर आ जाता है। पहले इनका अभिषेक हो जाता है, बाद में इसके चरणोदक से इनका पूरा साफ सफाई हो जाता है, बाद में इधर से जाके वापस अभिषेक हो जाता है।
కుశాబావు యొక్క వారి యొక్క అంతిమమైనటువంటి ఇచ్చ కోరిక ఏంటంటే అంటే, తను సమాధి చెందిన తర్వాత తన సమాధి పైన బాబామూర్తిని దత్తస్వామిని ప్రతిష్ఠించి రోజు వారికి అభిషేకం జరుగుతుంటే ఆ అభిషేకం జరిగినటువంటి జలం నా సమాధి పైన పడాలి అనేటువంటిది వారి యొక్క కోరికట. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. దత్తస్వామికి బాబాకు జరిగినటువంటి అభిషేక నీళ్ళన్నీ కూడా ఇక్కడ నుండి సమాధికి వచ్చి పడతాయి. సమాధి పైన వారి యొక్క అభిషేక జలం పడాలనేటువంటి ఆ కోరిక నిజంగా ఎంత గొప్పది కదా. ఒక సద్భక్తుడికి ఉండాల్సినటువంటి అంతిమమైనటువంటి ఇచ్చ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నతమైనటువంటి దాన్ని కుషాబా కోరుకున్నారు. ఇప్పటికీ కూడా ఇక్కడ అభిషేక జలాలు వారి సమాధి పైన పడతాయి. నిజంగా మనందరం ఈరోజు సమాధిని దర్శించుకోవడం మనందరి అదృష్టం.
జయ దేవ జయ దేవ దత్తావధూత ఓ sai అవధూత, జోడుని కర తవ చరణి తేవి తో మాతా. జయ దేవ జయ దేవ.
కుషాబా, దత్తదేవుడి యొక్క అభిషేక జలాన్ని నువ్వు ఒక్కడివే పొందుతావా, నేను పొంది నా ద్వారా నీకు వస్తాయని చెప్పి ఆయన సమాధి పైన, కుషాబా సమాధి పైన ఆయన రూపం తీసుకొని ఇక్కడ కూర్చున్నాడు. ఎంత గొప్ప విషయం కదా నిజంగా. ఇవన్నీ కూడా మనం మిస్ అయిపోతే, ఇవన్నీ కూడా మనం తెలుసుకోకపోతే మనకు ఎట్లా తెలుస్తాయి ఇవన్నీ? బాబా అనుగ్రహం ఉంటే తప్ప. ఈరోజు బాబా అనుగ్రహం ఉంది కాబట్టి ఆయన యొక్క మోము ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుందంటే అంత ఆనందం కలుగుతుంది. బాబా యొక్క శరీరాన్ని స్పృశించినంత ఆనందం ఇక్కడ కలుగుతుంది. కుషాబా దేహం భూగర్భంలో ఉంటే బాబా ఆ సమాధి పైన ఆయన అట్లా కొలువై ఉండడం అనేటువంటిది నిజంగా అదొక గొప్ప అదృష్టం. కుషాబా కారణ జన్ముడు అనడానికి ఇది నిదర్శనం అని చెప్పి చెప్పవచ్చు.
కుషాబాకు ఏకాదశి రోజు ఉప ఉపవాసం ఉండేటువంటి అలవాటు ఉంది. ఏకాదశి రోజు కేవలం కందమూలాలను మాత్రమే, చిలపల దుంపలను మాత్రమే తినేటువంటి వారు. అయితే baba అడుగుతారు, ఈరోజు ఉపవాసం ఉన్నావా, కేవలం నువ్వు కందమూలాలు మాత్రమే తింటావు కదా, సరే నేను కూడా కందమూలాలే తింటానని చెప్పి baba కందమూలాలు తింటాడు. తింటుంటే పక్కన ఉన్నటువంటి కుషాబాకు కందమూలాలు ఇస్తాడు. అవి ఉల్లిగడ్డలుగా మారిపోతాయి. అప్పుడు baba అందరితో అంటారు, చూసావా ఈ బ్రాహ్మణుడు ఏకాదశి రోజు ఉల్లిపాయలు తింటున్నారంటే, లేదు లేదు baba, మీరు తిన్నదే నేను తిన్నాను, నేను ఉల్లిపాయలు తినలేదు, నేను కంద కందమూలాలే తిన్నాను అని అంటారు. baba ఒక్కసారిగా తన కడుపులోకి వెళ్ళినటువంటి దాన్ని బయటికి వామిటింగ్ చేస్తారు. చూడు, నేను కందమూలాలు తిన్నానా, ఉల్లిపాయలే తిన్నాను, నువ్వు కూడా ఉల్లిపాయలే తిన్నావు అని అంటే కుషాబా వెంటనే baba ఆ నోటి నుంచి వచ్చినటువంటి దాన్ని కింద పడి నాకేస్తాడు. ఎందుకంటే సద్గురువు యొక్క ఉచ్చిష్టాన్ని అందరూ తిన్నారు, కానీ సద్గురువు కడుపులోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి ఆ ఉల్లిగడ్డలను కుషాబా తిని baba కొడతాడు, వద్దు వదిలేసేదాన్ని అని చెప్పి. అయినా సరే కుషాబా వినడు. కుషాబా ఆ విధంగా baba యొక్క ఉచ్చిష్టాన్ని స్వీకరిస్తాడు. కుషాబా పట్ల బాబాకు దయ కలుగుతుంది. దయ కలిగి కుషాబా భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని అతనికి ఏదైతే ఆసక్తి ఉందో దానినే సక్రమమైనటువంటి మార్గంలో అనుగ్రహించారు. ఏ అలవాటు ఉంది కుషాబాకు? గారడీ చేసి రకరకాలైనటువంటి వస్తువులను తీయడం అలవాటు ఉంది. baba కుషాబాకు ఇచ్చినటువంటి అనుగ్రహం ఏమిటంటే, వరం ఏమిటంటే, నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని పిడికిలి మూస్తే నీకు దునుమాయి యొక్క వెచ్చటి ఊది నీ చేతిలోకి వస్తుందని చెప్పి కుషాబాకు అనుగ్రహాన్ని baba ఇస్తారు. ఆ అనుగ్రహం ఆయన ఎంత సద్వినియోగపరుచుకున్నారంటే, కుషాబా ఎప్పుడు కూడా ప్రదర్శనీయంగా ఏదో గారడి చేయడానికి baba ఊదిని తెప్పించేటువంటి వారు కాదు అరచేతిలో. ఎవరికైనా ఇబ్బంది కలిగితే, సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎవరన్నా ఉన్నారంటే వారికి మాత్రమే తన పిడికిల్లో నుంచి వచ్చినటువంటి వెచ్చటి ఊదినిచ్చేటువంటి వారు. కుషాబా చెప్పేటువంటి వారు, నేను ఏ మంత్ర సాధన చేయలేదు ఆ ఊది రావడానికి, baba నాకు ఏ మంత్రము ఉపదేశించలేదు, కేవలం వారి నామస్మరణ చేతనే నా చేతిలోకి ఆ వెచ్చటి ఊది వచ్చింది అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఆ రోజు బాబాను సేవించుకున్నటువంటి భక్తుల జీవితము ఎంత ధన్యమంటే, మీరు శరీరంతో ఉన్నా శరీరాన్ని విడిచినా సరే ఎప్పుడూ కూడా ఆత్మస్వరూపంగా మనందరము కలిసే ఉంటామనడానికి కుశాభ సమాధి ఒక నిదర్శనం కదా. సమాధి పైన బాబా కొలువైనటువంటి తీరు, అదేవిధంగా గురుభక్తి పట్ల కుశాబాకు ఉన్నటువంటి శ్రద్ధ, గురువిచ్చినటువంటి వరం దుర్వినియోగం కాకుండా అది తనతోటే ముగింపు చేసి గురువు పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని వారు చాటుకున్నారు. ఆ రోజు బాబాను సేవించినటువంటి భక్తుల జీవితాల్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. కాకపోతే మన పాఠశాల రమ్యమైనప్పటికీ మన పాఠశాలకు ఉన్నటువంటి పరిమితి, పరిధి కొంచెం తక్కువ కాబట్టి బాబా అవసరానికి అనుగుణంగా మనకు ఆయన మార్గంలో పరిణితిని పెంచేటువంటి గొప్ప అవకాశాలను ఇస్తూ ఉన్నారు. ఈ గురు పౌర్ణమికి ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మళ్ళీ గురు పౌర్ణమికి ఇంతకంటే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఆయన చేయించుకోవాలని చెప్పి కోరడమే తప్ప, బాబా మార్గంలో మన ప్రయాణం కొనసాగుతున్న కొద్దీ మరిన్ని అద్భుతమైనటువంటి విశేషాలను మనందరికీ అందించాలని చెప్పి శ్రీ సాయినాథ్ మహారాజును కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్. సాయి అవధూత జోడుని కరతవ చరణి ఠేవి తో మాథా జయ దేవ జయ దేవ. तरसे हिंदू धर्मांचे गाते नासे कानांचे तो गाविसी दिन भजनी गाविसी नाना लीला असंख्य रूपानी दर्शिसी नांचे तो संकट दिन रजनी. जय देव जय देव दत्ता अवधूता ओ साई अवधूता जोडुनि कर तव चरणी ठेवी तो माथा जय देव जय देव. स्वरूपे हिंदू धर्मदारियले संशय निरसिकी आत्मक हंसादारियले गोपे चंदा मंद कांचे उद्धरिणे मोमिन वंशे जन्मनि होता नारियले. जय देव जय देव दत्ता अवधूता ओ साई अवधूता जोडुनि कर तव चरणी ठेवी तो माथा जय देव जय देव.
అనురాగాల గురుకులం.